దాదాపు లక్షల మంది సభ్యులుగా ఉన్నటువంటి భవన ఇతర నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు ఏదైతే ఉందో దాన్ని గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యం చేసి వారికి ఉన్నటువంటి నిధులను కూడా డైవర్ట్ చేసి ఎవరైతే సభ్యులు దాచుకున్నటువంటి డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెల్ఫేర్ బోర్డుకి చైర్మన్ని అదేవిధంగా సభ్యులను కూడా నియమించి దాని విధి విధానాలు కూడా రూపొందించినటువంటి విషయం ఈరోజు తెలుస్తుంది అధ్యక్ష. కానీ అక్కడ సభ్యులందరూ కూడా కోరేది ఏంటంటే దాదాపు 50 లక్షల మంది ప్రభావితం చేసేటటువంటి ఈ బోర్డుకి సంబంధించినటువంటి వారు క్లైమ్స్ దాదాపు 50,000 క్లైమ్స్ పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. ఆ క్లైమ్స్ అన్నింటినీ కూడా పరిష్కరించి వారికి న్యాయం చేయమని భవన నిర్మాణ కార్మికులందరూ కూడా కోరుతున్నారు అధ్యక్ష.
సవాల్ కదా.
ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భవన నిర్మాణ కార్మికులు కూటమి పార్టీలకు మద్దతు తెలియజేశారు అధ్యక్ష. వారికి తగు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుని దీన్ని పరిశీలించాల్సిందిగా మీ ద్వారా సంబంధిత శాఖ మంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.